స్కేలింగ్ లేదా పళ్ళు క్లీనింగ్ చేసుకోవడం వల్ల పళ్ళు అరిగిపోతాయనో, లేకపోతే పండ్ల మధ్యలో గ్యాప్ వచ్చిందని, లేదా పళ్ళు సెన్సిటివ్గా తయారైనాయని చాలామంది అనుకుంటుంటారనమాట. అయితే ఇందులో ఎంతవరకు నిజముంది, ఇది నిజంగానే అలా అవుతుందా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను డాక్టర్ కిరణ్మయి, చిగుళ్ళ వ్యాధి స్పెషలిస్ట్ని. Welcome to our YouTube channel LBR dental. పళ్ళు క్లీనింగ్ చేయించుకున్న తర్వాత చాలామందికి లేదా చేయించుకునే ముందు వచ్చే డౌట్ ఏంటంటే, పళ్ళు క్లీన్ చేసుకోవడం వల్ల పైన ఉన్న ఎనామిల్ లేయర్ అరిగిపోతుందా అని. అంటే ఖచ్చితంగా అరిగిపోదండి. ఎందుకంటే పళ్ళు క్లీనింగ్ లేదా స్కేలింగ్ చేసినప్పుడు పంటి చుట్టూ అతుక్కొని ఉన్న గారని మాత్రమే తీస్తారు. పంటి ఎనామిల్ని స్క్రాచ్ చేయడం కానీ గీకడం కానీ ఏమి చేయరు. సో పంటి ఎనామిల్ ఎటువంటి పరిస్థితుల్లో స్కేలింగ్ ద్వారా అరిగిపోవడం అనేది జరగదు. సెకండ్ డౌట్ ఏంటంటే, స్కేలింగ్ చేసుకోవడం వల్ల పళ్ళు సెన్సిటివ్గా తయారవుతాయా అనేసి. అంటే సెన్సిటివ్గా తయారు కావు. చాలామందికి స్కేలింగ్ తర్వాత పళ్ళు ఏదో జివ్వని లాగినట్టు ఎందుకు అనిపిస్తుంది అంటే, అంతవరకు ఏమవుతుందంటే స్కేలింగ్ ముందు వరకు వాళ్ళ పంటి మీద ఆ గార అనేది ఒక లేయర్ లాగా ఫామ్ అయి ఉంటుంది. అండ్ ఏదైనా తిన్నప్పుడు కానీ తాగినప్పుడు కానీ ఆ పదార్థం అనేది డైరెక్ట్గా పంటికి టచ్ అవ్వదన్నమాట, ఆ గార పైన పడుతుంది. సో పంటికి టచ్ అవ్వలేదు కాబట్టి వాళ్ళకి ఏ సెన్సేషన్ ఉండదన్నమాట. ఎప్పుడైతే స్కేలింగ్ చేసి ఆ లేయర్ని తీసేస్తామో వాళ్ళు తిన్నది కానీ తాగింది కానీ డైరెక్ట్గా పంటికి టచ్ అవుతుంది. అలాంటప్పుడు ఒకలాంటి సెన్సేషన్ ఫీల్ అవుతారు. దాన్ని వాళ్ళు సెన్సిటివిటీ అని అపోహపడుతుంటారనమాట. కానీ ఇది క్రమంగా ఒక వారం నుంచి 10 రోజుల లోపు తగ్గిపోతుంది. దీన్ని సెన్సిటివిటీ అని పేషెంట్స్ ఫీల్ అవుతుంటారు, కానీ నిజానికి అది సెన్సిటివిటీ కాదు. ఇంకా కొంతమందిలో ఏం డౌట్ వస్తుందంటే, స్కేలింగ్ ముందు వరకు మా పంటి మధ్యలో గ్యాప్స్ లేవండి, స్కేలింగ్ తర్వాత పంటికి పంటికి మధ్యలో గ్యాప్స్ ఫామ్ అయ్యాయి అని చెప్తుంటారనమాట. అది కూడా వాళ్ళ అపోహే అనమాట. ఎందుకంటే ఆ గ్యాప్ పంటికి పంటికి మధ్యలో గ్యాప్స్ అనేవి స్కేలింగ్ చేయకముందే ఉంటాయి. కాకపోతే ఏమవుతుంది అంటే ఆ గ్యాప్స్ అనేది గారతోటి ఫిల్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే స్కేలింగ్ చేసే గారని తీసేస్తామో గ్యాప్స్ అన్నీ మళ్ళీ ఓపెన్ అవుతాయి. సో పేషెంట్ ఏమనుకుంటారు అంటే స్కేలింగ్ చేసిన దానివల్ల ఆ గ్యాప్స్ ఫామ్ అయ్యాయి అనుకుంటారనమాట. నెక్స్ట్, స్కేలింగ్తో బ్లీడింగ్ చాలా అవుతుంది అనే అపోహ కూడా కొంతమంది పేషెంట్స్లో ఉందన్నమాట. స్కేలింగ్ వల్ల బ్లీడింగ్ అనేది చాలా మినిమల్గా అవుతుందండి. అంటే మనం స్కేలింగ్ అనేది ఎక్కడ చేస్తాము అంటే మన చిగురు మార్జిన్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఆ గార అనేది అక్కడే ఫామ్ అయి ఉంటుందన్నమాట. అది తీసే క్రమంలో కొద్దిగా మన చిగురు మార్జిన్కి మన స్కేలింగ్ మిషన్ టిప్ తగిలినప్పుడు కొంచెం బ్లీడ్ అవ్వడం అనేది చాలా సహజం అన్నమాట. అలా కాకుండా మనకి చిగుళ్ళలో బాగా ఇన్ఫెక్షన్ ఉంది, చిగుళ్ళన్నీ బాగా వాపు ఉన్నాయి, చిగుళ్ళు బాగా ఎర్రగా అయిపోయాయి అన్నప్పుడు అలాంటి స్టేజెస్లో మనం స్కేలింగ్ చేసినప్పుడు కొంచెం బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవుతుంది. ఆ బ్లీడింగ్ కూడా మనం స్కేలింగ్ స్టాప్ చేయంగానే ఆగిపోతుంది. దానివల్ల కూడా పెద్ద ప్రమాదం ఏమీ లేదు. ఇంకొంతమంది పేషెంట్స్ ఏంటి అంటే స్కేలింగ్ అయిపోగానే అడుగుతారు, ఏంటి స్కేలింగ్కి ముందు స్కేలింగ్ తర్వాత కూడా మా పళ్ళు కలర్ ఏం చేంజ్ అవ్వలేదు, ఏమీ తెల్లగా అవ్వలేదు అనేసి. అంటే స్కేలింగ్ ద్వారా పళ్ళు తెల్లగా అవ్వవండి. స్కేలింగ్ అనేది మన పంట చుట్టూ పేరుకుపోయిన గారని తీసే ఒక ప్రక్రియ అంతే. పళ్ళు తెల్లగా అయితే దానివల్ల అవ్వవు. ఇంకా ఏదైనా కాఫీ స్టెయిన్స్ లేదా టీ ఎక్కువ తాగే వాళ్ళల్లో స్టెయిన్స్ ఫామ్ అవుతుంటాయి, లేదా betel nut chewing, tobacco chewing అలవాటు ఉన్న పేషెంట్స్లో పంటిని బాగా స్టెయిన్స్ కవర్ చేస్తుంటాయి అన్నమాట. స్కేలింగ్ ద్వారా ఆ స్టెయిన్స్ పోతాయి అంతే తప్పితే పళ్ళు అయితే మాత్రం కలర్ చేంజ్ స్కేలింగ్తో అవ్వదు. సో ఇవి పేషెంట్స్కి చాలామందికి స్కేలింగ్ మీద లేదా పంటిని క్లీన్ చేసుకునే ప్రొసీజర్ మీద ఉన్న అపోహలు. సో ఈ వీడియోలో నేను చాలా వరకు వాటిని క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఈ టాపిక్ పైన ఏదైనా డౌట్స్ ఉన్నాయంటే మీరు నన్ను కమెంట్ సెక్షన్లో అడగచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like, share and subscribe. నమస్తే.